మరి ఆ సెల్ల రాయి మీద నీళ్లు మూస్తే బెక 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 అని మండోదరులన్నీ ఎగిరిపడతాయి. ఆ కట్ట మీద ఉన్న పూల చెట్లు ఉంటే ఆ పూల చెట్ల మీద సీ మోపితే సీడబడ్డని పత్రి లేదు. ఏ పువ్వులు చూసినా తుక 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 అనుకుంటాగో పురుగులు మెసులుతానై. నాదా నాదా నాకు ఏ పరీక్ష పెడితే నాదు నాకు దొరుకుతలేవు అని ఈ వెనుకకు మరిపోతే నా భర్త లోకాల శంకరుడు ఏమంటాడు, ఏందే పార్వతి నువ్వు పోవంగా అగో ఏనుగోల వేనవే రాంగ పీనుగోల తిరిగి వచ్చినామంటాడు. ఎంతైనా కానీ అధిక నూరు మంది ఆడవాళ్ళ సభ నూరు మంది మగవాళ్ళ సంతానం అడుక్కున్న దాని కావాలి. కన్న పేరు దగ్గర ఆడగొడ్డు పేరు దూరం కావాలన్న పార్వతవ చూడు రాయి మీద పట్టు వెనుకకు మరిపోనన్నదమ్మ. ఎన్ని రాజ్యాలైనా ఎన్ని దేశాలైనా తిరిగి నేను నీళ్లు తెచ్చుకున్నదాని కావాలి. అందుకే అన్నారు కష్టం వచ్చినాడు ఏ బిడ్డకైనా దేవుడా అది కత్తడు, కష్టం వచ్చినాడు కన్నులు అది కత్తరే. ఓ ఓ అవ్వా దచ్చయాని ఆ నాయన దచ్చ కూడా నన్ను ఏమి కాను అన్నారు. మీ గర్భాన ఇంటికి పెద్ద బిడ్డనై పుట్టి పార్వతమ్మ అని పేరు పెట్టుకోని ఇరవై ఐదు మంది బిడ్డలలో ఈ పెద్ద బిడ్డ పార్వతమ్మ ఏమి పేరు కచ్చరా నాయను. అమ్మా రామ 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 రాయి నిందా పట్టుకొని రామ రామ అడవితో పట్టినది రామ రామ అడవిలో రామమ్మ రామ రామ రామనింటి బిడ్డనమ్మ రామ రామ బంగారి బొమ్మనమ్మ రామ రామ ఎన్నడనగానేవి అడవి రాని బిడ్డ అడవిలో రాయి విందు పట్టుకొని వద్దంటే సంక్రాంతి ఎండలు సరిసి కొడతానయి, మాఘమాసం ఎండలు మండి కొడతా ఉన్నాయమ్మా. అమ్మా ఊగాది ఎండలైనా రామ రామ ఉడికి కొడతాను, ఊగాది ఎండలు ఉడికి కొడతాను ఏ ఓ అమ్మా ఈ ఎండల వాడి వస్తదమ్మా రారా. వాగులు వంకలు ఎక్కడ చూసినా గాని శారద ఉతకాలు లేకపాయే. సిర్లల్లా కుంటలల్లా మాత్రం ఏమి ఎక్కడ నీళ్ళ జాడ దొరకపాయనమ్మా. ఎక్కడ పోదు ఎందు రాయ్యో ఓ నాయనా అవ్వా ఏమి కానుపు అన్నావు, నీ కానుపు గంగ నిండనే అవ్వా. వల్ల వల్ల పార్వతమ్మ రామారావు వల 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 పోసుకుంటా వస్తా అంటే ఆ వాడిలోన నడతా అంటే ఈ ఎండకు బండలు కాలుతాయి. అగో పల్లెర్లా బోడు కత్తందే అవ్వా. ఆ పల్లేరులో బోడు వస్తా అంటే ఆ పల్లేరు గారు గుర్తుకుపోతా అంటే అవ్వా సత్యం అన్నది, నాయనో సత్యన అన్నది. భగవంతా తిరిగిపోతున్నా, నా భర్త నాకు సంతానం ఇయ్యడు, నా భర్త నాకు సంతానం ఇయ్యాలంటే ఆ ఉతకాలు తేవాలి, ఆ పువ్వులు తేవాలి, ఆ చెడుగట్టని పత్రి తేవాలి. గప్పుడు అనుకున్నది తిరిగి తిరిగి వశకాంతురాల ఏమనుకున్నది, ఇక నాకు ఎక్కడ తిరిగినా నీళ్లు జాడ దొరికాయి. కానీ శివునికి చిన్న భార్య గంగదేవి ఉన్నది, నా చెల్లె గంగదేవి దగ్గర పోతా నేను. ఓ చెల్లె గంగదేవి నా కానమ్మ గడ్డం వచ్చింది, నాకు సంతానం కోసం నా భర్త మన భర్త మాత్రం నీ కోరిక కోరుకున్నాడంటే అయ్యో నా చెల్లె మా అక్క పార్వత వచ్చిందని నాకు రాగి వింద నిండా మాత్రం అనగా కప్పగుంటని గౌతమి అయిపోతుందా, నా చెల్లె గంగ దగ్గర పోతున్నాని అక్కడ చూసే వరకు ఆ గంగ ఆ ఒడ్డుకు ఈ ఒడ్డుకు పూసి పారుతుంది. అబ్బా ఈ నా చెల్లె దగ్గర పోతున్నాని అగో ఆ పార్వతీదేవి అగో గంగతో వచ్చింది.
మరి ఆ పార్వతీదేవి చూడు గంగ తొవ్వబట్టినప్పుడు ఆ పార్వతమ్మ జడకొప్పులోన భగవంతుడు లేడా? పార్వతమ్మ చూడు అదిగో సమిది యారాలు దగ్గరికి వెళ్ళిపోయి నీళ్లు తీసుకుని ఆ తల్లి పార్వతమ్మ.
పోయినా నీళ్లు తెస్తే
మరి పార్వతమ్మ కన్నా మొదలు నేను గంగ వేడికి వెళ్ళిపోతున్నాను. ఒకసారి అది బర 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 మండి ఆ భగవంతుడయ్యా గంగ ఒడ్డుకు గంగ ఒడ్డు పుట్టినే ఓ రామా, గంగ ఒడ్డు పుట్టినే ఓ రామా, రామ ఓ రామ.
ఆరమ ఓ రామ ఓ రామ.
భగవంతుడు గంగ ఒడ్డు పుట్టినాడే. ఆ గంగ ఒడ్డు పుట్టిండు భగవంతుడు.
ఏ ఏ ఆ
బామా గంగదేవి, గంగా
ఏంది నేను ఇరక పట్టుకుని నడుస్తాను అంట. ఎటు వేస్తాను? మోటర్ వేసేస్తానవా?
గంగా భవాని.
పోయేస్తావా మోటార్ కాడికి?
తిరగ పట్టుకుని నడుస్తాను.
నీళ్ళు కడతావా ఆయన మోటార్ ఎత్తే?
మరి గంగా గంగని పిలుస్తా అంటే గంగదేవి శివుని పెట్టింది ఎవరు కావచ్చు?
చలో ఎవరు
మరి అట్ట పోయేటోడు ఇటే వస్తాడు, ఇట్ట పోయేటోడు ఇటే వస్తాడు.
అందరు వచ్చి నా అంటే మునుగుతారు,
అందరు వచ్చి నా ఇళ్ళ మునుగుతారు. ఎలా మునుగుతారు?
స్నానం చేస్తారు గంగాల నీ గంగాల.
నా గంగల. మరి గంగా గంగని పిలుస్తాను, నేను గంగ మీది పోకుంటే ఎవరు కావచ్చు, నాకెట్లా తెలుస్తుంది అనుకున్నది.
ఆ
మరి ఇదే రూపకంగా పోతినా పచ్చి మాంసాన్ని పిచ్చి మానవులు ఎంతో ఉన్నారు. ఇవాళ నన్ను అందం చూసినా సందం చూసి నన్ను ఏకతి ఎత్తరు కావచ్చు అని ఒక్కసారి తల మీద హస్తం మోపుకుంటే విడిది విడిది పెద్ద మనిషి ఎవరి అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళ సత్తు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది గంగమ్మ. తూర్పు గాలి పెడితే పడమన దోగిన సందం, పడమన గాలి పెడితే తూర్పు దోగిన సందం, తగ్గితే మోగిన సందం, మోగితే తగ్గిన సందమైనా ఎవరు బిడ్డ ఎవరు
ఎవరు బిడ్డ ఎవరు ఎవరు బిడ్డ ఎవరు ఎవరు ఉండే ఏ పల్లె ఉండే ఇక్కడ ఓ లంజ ముసల్లానా
ఎవరు ఏ ఊరు ఉండే ఏ పల్లె ఉండే
ఎక్కడికి వెళ్ళానా?
ఎక్కడికి వెళ్ళానవే నువ్వు? ఇంకోటి వెరైటీ అంటాను.
ఎక్కడికి వెళ్ళి కొడుకో?
ఇక్కడికి వెళ్ళి
గంగా,
అయ్యో అయ్యో
ఏ గంగా,
అయ్యో కొడుకా నీ ఏ
గుర్తుపడతలేదు అయింది నన్ను.
ఈ లంజముడో పక్షవాతం వచ్చిన ఆయన.
ఏయ్ గంగా భవాని ఎవరు అనుకుంటానవే?
అయ్యే
అయ్యా నువ్వు నాకు బిడ్డ నువ్వు ఎవరు నాకు తిరగనా నేను ఎవరు నీకు ఎరకనా ఎత్తేస్తానంటే నువ్వు ఈడివి ఉంచివి, నేను ఈడు తప్పిందాన్ని అయితే నేను ఓటాన ఓ తోట అవుతాను కొడుకా.
నీ మాట అంతగా తెత్తేస్తాంది.
నా ఈ కింది చూసినాయి మీది చూసినాయి,
ఓ లంజముడు ఏ బాపతి
కింది పనులు చూసినాయి మీది పనులు చూసినాయి కొడుకా. నేను ఓటాన ఓ తోట అవుతుంది, పరకాలన పోతే అది గిరకాలు అవుతుంది,
అవును
గిరికాలే అను
గిరికాలే అను,
హుజరాబాద్ అని పోతే హుస్నాబాద్ అవుతుంది,
అదే అను, హుస్నాబాద్ అను,
హుస్నాబాద్ అను.
గద్దపాకాన పోతే గిద్దె ముత్తారం
ఏ నువ్వు గద్దపాక అనద్దు, గద్దగారు అనద్దు,
అదే అది అది కూడా
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ అనద్దు,
నాకు.
మరి
ఆకునూరు అనద్దు, చాలా డేంజర్ అవన్నీ.
ఏ గంగా భవాని ఎవరివో గుర్తుపడతలేవా?
ఏ
మాకెట్ట తెలుస్తుంది?
ఏయ్ ఎవరినో కాదు
నా గంగలకు ఎంతో మంది వస్తారు. ఏందయ్యా గొర్రెగాస్టోడు, బర్రగాస్టోడు, మేకరగాస్టోడు అందరు వస్తారు.
అందరు వచ్చి
అందరు నా దాంట్లో మునిగిపోతారు.
అందరు నా ఇంట్లో మునిగి ఎలా మునుగుతారు,
ఏయ్
అరే చల్లగా ఉన్న నీళ్ళ స్నానం చేసి పోతారమ్మా.
స్నానం చేస్తారు. దూపు అయితే మంచిలు తాగుతారు, గొర్రె తాగుతాయి, బర్రె తాగుతాయి.
నీ గంగల అంతే.
నేను ఎంతో పుణ్యాత్తురు అన్ను అందరు దూప తీర్చేదాన్ని నేనే గంగా భవానిని. కానీ మీరెవరయ్యా?
కానీ గంగాబా నన్ను గుర్తుపడతావా?
ఏర్పడతలేవు నువ్వు నాకు.
నేనెవరినో కాదు, నీ భర్త లోకాల పరమేశ్వరునమ్మా.
అలా పరమాత్మ అడుగుతోటి అత్త మోపుకున్నది అరవై ఏళ్ళ పెద్ద మనిషి మారి నిజ రూపం ఎత్తింది గంగమ్మ. నాదా ఎన్నడు రానోని మీద నా గంగ దగ్గరికి వచ్చినావంటే నా మీద ప్రేమలు పొంగు వచ్చినాయా?
ఏమిటమ్మా? అవునమ్మా, ప్రేమ నేను
అబ్బా ఇంత ప్రేమ నీకు ఎట్లా పొంగు వచ్చిందయ్యా? ఓ రాజా,
వచ్చింది. ఏమిటమ్మా?
ఇక ఎన్నడు రానోని నా దగ్గరికి వచ్చినావంటే నా మీద ప్రేమను నా మీద ప్రేమను నీకు బుర్రలాడుతానయ్యా. రా రా కౌగిలిచే రా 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 దొరా నారంగేలి ప్రాయంబు నీవేనయ్యా. రాజా రాజా రా రా కౌగిలిచే రా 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 దొరా నారంగేలి ప్రాయంబు నీవేనరా. రాజా రాజా ఆటాడవా సయ్యాటాడవా రాజా ఆటాడవా సయ్యాటాడవా ఓ చెలికాడ నీకింత దిగులేలరా. రాజా తిరుగాలి వీసింది మన కోసమే, ఈ చెలి సైగ చేసింది నీ కోసమే. రాజా రావయ్యా రాజా. అయ్యో
నువ్వే నువ్వే మోసం.
ఇదేంటి మరి? ఇది పాలమగురం, ఇది పాలమగురం,
ఇగో సూపులేదు.
ఇది పాలమగురమా? ఇది మరి తప్పు చేస్తలేదు. ఆట ఆడవా సయ్యాటాడవా ఓ మగధీర నీకింత దిగులేలరా. రాజా
రావయ్యా.
నా పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ దుమ్మన్నవి.
జుమ్మన్నది.
గా పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ దుమ్మన్నవి.
ఓ పిచ్చిలాగా ఉండు.
ఇదేంటి గుర్రం గుర్రం వచ్చినట్టుగా
ఆట ఆడవా సయ్యాట ఆడవా ఓ మగధీరా, ఓ బాహుబలి, ఓ బ్రూస్లీ,
వద్దు పిల్ల, నీలో బాధ తీరో బాధలు ఉన్నది.
ఏంటిది?
ఓ పుష్ప,
వద్దమ్మా, వద్దు వద్దు.
don't touch me.
నేను ఎగ బాధలు
కానీ బామ గంగదేవి, నేను ఎంత బాధలు నువ్వు సుఖ బాధలు ఉన్నవేంది?
ఎంత బాధ అంటే నాకు అర్థమైంది.
అయిపోయింది.
అయితే అక్కడ ముఖం నుంచి అన్నట్టున్నది, ఇక్కడికి వచ్చిండు.
మర్యాద ఎవరిదంటారే ఎవరిదంటారో అంటారా
ఏయ్ తీరా
నాకు అర్థమైంది. వచ్చే రాకంటే గీ కొట్టుడే ఉన్నది రో, గీ
ఎవరిదంటారే? ఏ
ఆ కొట్టులు
కొట్టుడే
ఏ బెంచ్
ఏ కొట్టులు
కన్నులు కొట్టుడే కానీ గుద్దుడు ఉన్నది దగ్గర లేదు.
తక్కువ తక్కువ
లేదా?
ఏం కొడతాను నీ కొట్టుడు? పో అడవాడు అడికే అడికే పెడతా, మూడు అడికేలు ఎత్తలేవు. నువ్వు కొడితే నాకు దెబ్బ తాకుతుంది అనయ్యా.
ఏ ఆటికి అయితే తీరా మొగుడు కాదు.
ఏ ఇట్రా గంగా, కానీ నేను ఎందుకో రానికో రాలేదమ్మా.
ఏంది అదే నాకు అర్థమవుతుంది అయ్యా. దాంతో లొల్లి పెట్టుకున్నట్టు అది మూతి మించాలి అన్నింది ఇక్కడికి వచ్చినావు.
పండుగ పండుగ చేసుకున్నావు లొల్లి.
ఏ లుల్లి కాదు కానీ పండుగ చేసుకున్నాం మీ అక్క నేను.
ఓ చేసుకుంటావు అయ్యో, ఎందుకంటే ప్రేమ పిల్లమాయే, పెళ్లి చేసుకున్న పిల్లమాయే, ఓ బ్రాహ్మణింటి బిడ్డ బంగారు బొమ్మ ఆయే.
ఏ
ఆ పార్వతమ్మతోటే నువ్వు పండుగ చేసుకుంటావు కానీ నాతోటి ఎప్పుడన్నా పండుగ చేసుకున్నావా? ఎప్పుడన్నా గంగా నా దగ్గరికి వచ్చినావా అనయ్యా? నాదేమున్నది అయ్యో, అయిపోయా.
అయిపోయి ఏమ ఏ కొంచెమన్నా లేదు.
ఏమున్నది అంత అయిపోయా. చెడిపోయిన బస్తాలు నన్ను చెట్టు తోలుతూ ఇంత దూరాన వారేస్తే
పోకురా పోకురా
కానీ బామా గంగాదేవి, మరి అది పండుగ చేసుకుంటే మన ఇంటికి అది సురా ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చిళ్ళు.
ఏయ్
అందరు వచ్చిల్లా?
అందరు వచ్చిళ్ళు, సురా ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చిళ్ళు.
అత్తరు ఇక మీరు ఇద్దరు నవ్వుకున్నాక వాళ్ళు రారా అయ్యో అత్తరు కానీ మరి నేను ఆదికి రాలేదా?
వచ్చినావు
మన వచ్చినాక మరి నన్ను తీసుకుపోవాలని తెలియదా?
అద్దును వాడికి రావద్దమ్మా.
అట్ట అయితే అట్టే.
కానీ మరి దేవతలు వచ్చినాక కొండ మీది వేనం, కొండ మీది వేనాక ఆటల్లో నేను గెలిచిన దేవాన దేవతలు అందరూ ఓడిపోయిళ్ళు. మరి అదిగో దేవతలు అన్నారు, ప్రతివతరాలు చేత అన్నం తింటాం, ప్రతివతరాలు చేత అన్నం తినవు అన్నారు. మరి అదిగో మీ అక్క పార్వతీదేవి మరి అన్నం అంటే సురా ముప్పై మూడు కోట్ల దేవతలందరికీ అన్నం పెట్టింది. అన్నం తిని వాళ్ళు దేవతలు వెళ్ళిపోయేటప్పుడు ఒక ముచ్చట అన్న తినలేదు, తినముందుకు ఒక ముచ్చట అన్నారు. మరి అదిగో నీ గర్భాన కొడుకులు బిడ్డలు కలిగినాక అదిగో విందు భోజనం పెట్టినప్పుడు మూడేళ్ల ఇరవై ఒక్క రోజు నాడు మరి అదిగో పేరు పెట్టినాడు గానాడు మీ ఇంటికాడ అన్న భోజనం చేస్తాం పుట్టుగొడ్డు రానొచ్చి నీ చేత అన్నం తినవంటే మీ అక్క పార్వతీదేవి నా దగ్గరికి వచ్చింది. వచ్చి అదిగో సంతానం ఏమన్నది. ఎంతమంది అంటే అధిక నూరు మంది ఆడపిల్లలు సభనూరు మంది మగపిల్లలు సంతాన బలం కోరుకున్నది. మరి అదిగో నేను ఒక కోరిక కోరుకున్నా, మరి అదిగో నీకు ఇచ్చే సంతాన బలం ఇస్తా గాని మరి అదిగో కప్పముట్టని గౌతం చెడలేని పత్తిరి మరి అదిగో నిలువెల్ల నాకు లింగ దర్శనం కడితే అదిగో నువ్వు కోరుకున్నట్టు కోరిక ప్రకారంగా నీకు అదిగో సంతాన బలం ఇస్తానన్నా మీ అక్క అదిగో నీ గంగవేటికి నీళ్ళ దగ్గరికి వస్తుంది, మరి నువ్వు నీళ్ళు అద్దు పిల్ల.
అంటే అది ఒకవేళ నిలువెల్ల నీకు లింగ దర్శనం కడితే దానికి సంతాన ఫలం ఇచ్చుడేనా?
బలమిచ్చుడే.
ఒక్కరుగా ఇద్దరు కాదు పదిహేను వందల మందిని.
అవును.
అంటే నీకు అదే పెన్నాం కానీ నేను పెన్నాను కాదా, అదే కొడుకుల బిడ్డలకు అంటది కానీ నేను కొడుకుల కానద్దా, నీ బిడ్డల కానద్దా నాదా. ఒకవేళ దాని గర్భాన కొడుకులు పుడితే బిడ్డలు పుడితే దాని మీద ఉన్న ప్రేమ నా మీద ఉంటుందా? నా దగ్గర కత్తడి ఏమన్నా పిల్లలని నన్ను ఇక్కడనే విడిచిపెడతావు నాదా. దానికి ఇచ్చినట్టుగా నాకు కొడుకును నాకు బిడ్డనిస్తే నాకు కూడా కన్న ప్రేమ దగ్గర అవుతుంది, కొడుకు పేరు దూరం అవుతుంది నాదా. నాదా దానికి ఇచ్చినట్టుగా అల్ల సగమైనా నాకు ఇవ్వాలేవా,
అల్ల సగమైనా నాకు ఇవ్వాలి,
అల్ల సగమైనా నాకు ఇవ్వాలేవా.
అల్ల సగమైనా నాకు ఇవ్వాలి,
అధిక నూరు మంది ఆడపిల్లల సభ నూరు మంది మగ పిల్లలు అంటే పదిహేను మంది పిల్లల సంతానం దానికి ఇస్తే నన్ను అంతమంది నాకు ఇవ్వకుండా అల్ల సగం అనగా ఏడు వందల యాభై మంది నన్ను ఇయ్యవా. అల్ల అల్ల సగమైనా నాకు ఇవ్వాలేవా,
అల్ల సగమైనా నాకు ఇవ్వాలి,
అల్ల అల్ల సగమైనా నాకు ఇవ్వాలేవా.
అల్ల సగమైనా నాకు ఇవ్వాలి.
ఏడు వందల యాభై మంది నీకున్న అల్ల సగం అయినా మూడు వందల డెబ్బై ఐదు మంది నన్నా నా కోడి కట్టవా నాదా.
ఆహా
అల్ల అల్ల సగమైనా అల్ల సగమైనా అల్ల సగమైనా నాకు ఇవ్వాలేవా.
అల్ల సగమైనా, అల్ల సగమైనా, అల్ల సగమైనా నాకు ఇవ్వాలి.
మూడు వందల డెబ్బై ఐదు మందిని ఇవ్వకుండా నూట ఎనభై ఏడు మంది నన్ను, నూట ఎనభై ఏడు మందిని ఇవ్వకుండా ఓ నలభై ఆరు మంది నన్ను, నలభై ఆరు మందిని ఇవ్వకుండా ఓ ఇరవై మూడు మంది నన్ను, ఇరవై మూడు మందిని ఇవ్వకుండా ఓ పదకొండు మంది నన్ను.
ఆహా అబ్బా ఇక దిగుతుంది ఏమో నీకు? అవి బాగానే దిగుతుంది ఇంకా. ఆహా
అల్ల అల్ల సగమైనా నాకు ఇవ్వాలేవా.
అలా సగమైనా నాకు ఇవ్వాలి.
పదకొండు మందిని ఇవ్వకుండా
ఎంతమంది ఇంకా?
ఐదున్నర
అల్లకెళ్ళి ఆరుగురు తీసేస్తే ఐదుగురు నన్ను,
ఐదున్నర
అయ్యో మొత్తం డల్ అవుతుంది.
ఐదున్నరలకెళ్ళి అల్ల సగం తీసేస్తే రెండున్నర మంది నన్ను,
ఐదున్నరలకెళ్ళి రెండు రెండున్నర అంటే ఎట్టి ఇస్తారు గాయదాన
ఓ లంజముడు రెండున్నర అంటే ఎట్లి అంటానవే.
రెండున్నర వేయకుండా ఒకటిన్నర అన్ని.
ఒకటిన్నర ఎట్టి ఇస్తారు.
అల్ల అల్ల సాగ అల్ల అల్ల సాగా
అల్ల సగమైనా
ఏ కానీ ఒకటి అద్దు అసలే అరె అరెట్ట దాస్తేవా నువ్వు?
ఒకటని ఒకటి అల్ల అరాన్ని
సగం భాగం ఇయ్యరా.
సగం ఎట్ట సగం ఎట్ట దాస్తుంది గాయది?
ఒక్క కాలి ఒక రెక్కి ఒక కన్ని ఒక ముక్కి రంధ్రం, ఒక రంధ్రం మూసుకపోతే
అట్లా దాదుకుంటావా?
వర్షం పడితే ఒక దాంట్లోకి వెళ్ళి మోసరాదా అనయ్య?
వస్తుంది.
పొలగాని కూడా గట్టినా అనుకుంటా.
కానీ బాబా గంగ ఏయ్ ఏందే తెలుగులుగా తో ఏంటిదో ఒకటి చూడు, ఏ మాడిపండు అజాంపండు ఒకటి.
అల్ల సాగండి నీ బాంచను ఒక్కటి. మరి దానికి పదిహేను వందల మందిని ఇస్తే ఏం లేదా, నాకు ఒక్కరిని ఇస్తాను అవుతుందా చెప్పు. ఓ సుఖం
కానీ బాబా గంగదేవి మరి అదిగో దానికి సంతాన ఫలం ఇయ్యలేదమ్మా.
అంటే
మరి అక్కంచెల్లి ఒక పల్లెరుడు పోటీ మించాలి మీ అక్క వత్తాంది, ఒక నీ దగ్గర నీళ్ళకి వత్తాంది, ఒకవే
ఎందుకు? ఓహో, కప్ప ముట్టని కవుతాం కావాలంటే నా దగ్గర ఉంటుందని నా దగ్గరికి వస్తుందా?
అవును వస్తుంది, నీళ్ళు ఇయ్యద్దు.
అంటే నేనేం చేయాలి ఇప్పుడు? ఓ నీ నా అక్కకు నన్ను నీళ్ళు
నీళ్ళు ఇయ్యద్దు అంటారా?
ఎందుకు ఇయ్యద్దు? నేను ఇస్తా.
ఏయ్ అద్దు.
ఎందుకంటే నా అక్క కన్నా కన్నట్టే, నేను కన్నా కన్నట్టే. నా అక్క పిల్లలైతే నా పిల్లలు కారా, నా పిల్లలైతే నా అక్క పిల్లలు కారా. ఎందుకంటే రేపు రేపటి కల్లా నేను ముసల్దాన్ని అయినాడు, అయ్యో అక్కడ గంగొడ్డుకు మా గంగదేవి చిన్నమ్మ ముసల్ది అయిందని ఓ కొడుకు కాకుండా ఓ కొడుకు అన్న నా దగ్గరికి వచ్చి నాకు పట్టడు అన్నం పెడతాడు.
అవు నీకు
కొడుకులు రాకుండా బిడ్డలు ఉంటే ఓ బిడ్డ అరటి పండు తెస్తుంది, ఓ బిడ్డ మామిడి పండు తెస్తుంది. ఏ బిడ్డ ఏం తెస్తుందని నేను చూస్తా.
అవును
పెద్ద ఆవేంది పెద్ద ఆవేంది అట, చిన్న ఆవేంది చిన్న ఆవేంది అట, మీరు అందరూ ఏం తెత్తలేదురా అని మా సరుకోవంట. ఏం చేస్తూ ఆ గసోటి బిడ్డలు నాకుంటే, గసోటి కొడుకులు నాకుంటే నా కొడుకులు నన్ను అరుచుకుంటారు, బిడ్డ నన్ను అరుచుకుంటారు. ఒకవేళ నా కర్మ తక్కువైంది చచ్చినాడు, నా చిన్నమ్మ చచ్చిపోయిందని కొడుకులు ముందర బాండా పట్టుకుని దానం చేస్తారు.
అవు అవు
బిడ్డలు ఉంటే వెనక ఏడుచుకుంటే బిడ్డలు వస్తారు. నా అక్కకు నేను నీళ్ళు ఇస్తాను అంటానా?
నీళ్ళు ఇయ్యద్దు అంటారా?
ఇస్తాను అంటానా?
ఒకవేళ నువ్వు నీళ్ళు ఇస్తే కాలు నరికి అది కుంటి గంగ అనిపిస్తా.
ఇస్తా. అయ్యో ఇట్లా నడవన్న
అవును అట్లే నడవాలి. మరి నీళ్ళు ఇస్తే అదిగో శైనారికి తొంటగంగ అని పిలుస్తా.
మీరు నడవాలి ఎవరు? అయ్యో
మరి అది చెవుగో చెవిటి గంగ అని పిలిపిస్తా. ముక్కు పోసి అదిగో ముక్కుడి గంగని ప్రజలతోటి పిలిపిస్తా. నీళ్ళు ఇయ్యద్దు అంటారా?
నాదా నాదా నువ్వన్న మాట నాకు నిజమే అనిపిస్తుంది, నువ్వన్న మాట ఇంటి నాకు గుర్తుకు వస్తానే నాదా. అలనాడు పార్వతిని కాదని నన్ను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుపోయినాడు. పార్వతవ్వ ఏమన్నది? ఏమిటే గంగాదేవి నా మొగన్ని అంత సందాలు చూసి నా మొగ ఎంబడి పడస్తానవా? పరకరమ్మదానా పాడనా సమితి, రొయ్యరమ్మదానా రోదనా సమితి, పండ్లమ్ముకునేదానా పాడనా సమితి అన్నదే నాదా. నీళ్లు వాసిపోతే వాతలు మాసిపోతాయి అనయ్య. ఆ రోజు నన్ను అనరాని మాటలు అన్నది, కొట్టరాని దెబ్బలు కొట్టింది. అయ్యో గంగాదేవి, నన్ను తలుచుకున్నతోటే గంగాదేవి వస్తానయ్యా. నాదే మహిమ, నాదే మహిమ, నాదే నాదే మహిమ, గంగాదేవిని వస్తానా?
వాన వాన పోయినాకన్నా మళ్ళా మొదలు పెడతాం కానీ మీరు టెంట్ టెంట్ కింద రారి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.